Hi friends, welcome to our channel. ఇక సక్సెస్గా స్కూల్లో ఫంక్షన్ అయితే ముగుస్తుంది కదా. ఆరాధ్య, thanks నాన్న, నిజంగా నువ్వు వస్తావని అనుకోలేదు. నా ఫ్రెండ్స్ అందరూ మీ అమ్మ నాన్న ఇద్దరూ రారు అంటూ నా గురించి ఎన్నో మాటలు మాట్లాడుకున్నారు. కానీ నిజానికి మీరు వచ్చారు, చాలా హ్యాపీగా ఉన్నాను అని అనగానే, ఆరాధ్య నీ కోసం ఈ నాన్న ఏమైనా చేస్తాడమ్మా, నీ సంతోషమే ఈ నాన్నకు కూడా కావాలి అని చెప్పేసి అనటంతో బయలుదేరుతూ ఉండగా, అమ్మా నేను ఈరోజు నాన్న దగ్గరే ఉంటానమ్మా అని చెప్పటంతో సరే అయితే జాగ్రత్త అని చెప్పేసి వీళ్ళైతే ఇంటికైతే వచ్చేస్తారు. ఇక ఆరాధ్యాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళటంతో ఒక్కసారిగా ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు కూడా నా చిట్టి తల్లి చూసి ఎన్ని రోజులైపోయిందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరోపక్క శ్రీకర్ అలానే కమల్ ఇద్దరు కూడా మీతో ఆడుకుని చాలా రోజులైందమ్మా, ఇప్పుడు ఇంటికి వచ్చావు కదా, ఈ రోజంతా ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అని అనగానే నీకు ఇష్టమైనవన్నీ నేను వండి పెడతానని చెప్పేసి పార్వతి ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆరాధ్యతో మాట్లాడుతూ ఉంటారు. ఆరాధ్య వాళ్ళ బాబాయిలతోటి కాసేపు గేమ్స్ అన్నీ కూడా ఆడుకుంటూ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయిపోయిన వెంటనే తనకు ఆ ఇంట్లో వాళ్ళ అమ్మ చేసే ప్రతి పని గుర్తుకు వచ్చేది. ఒకప్పుడు అమ్మ ఇక్కడే వంట చేసేది, అందరికీ వడ్డించేది. ఈ ఇంటికి వస్తే అమ్మను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పేసి తను లోపలే కుమిలిపోతూ ఉంటుంది అక్కడ ఆరాధ్య అయితే. మరోపక్క అవని ఇంటికి వెళ్తుంది. తన తమ్ముడు అలానే ప్రణతి క్లోజ్గా మూవ్ అవుతూ ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుంటూ కలిసి వంట కూడా చేస్తారు కదా. కానీ ఆ వంట కూడా తినలేక ఆరాధ్య అక్కడ ఉండటంతో సరిగ్గా భోజనం కూడా చేయలేక అవని అయితే ఒంటరిగానే బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క అవని వాళ్ళ బాబాయ్ స్వరాజ్యం దయాకర్ వాళ్ళేమో ఇంపార్టెంట్ పని ఉందని చెప్పేసి పక్క ఊరైతే వెళ్తూ ఉంటారు. ఇక అవని తినకపోవడంతో తన తమ్ముడు వాళ్ళ మావయ్య అందరూ కూడా అవనిని తినమని బతిమలాడుతూ ఉంటారు. మరోపక్క అక్కడ ఆరాధ్య కూడా గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత తినమ్మా అని అంటూ ఉంటే నాకొద్దు నానమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదేంటమ్మా నీకు ఇలా ప్రేమతో తినిపించి ఎన్ని రోజులైంది, తినమ్మా ఆరాధ్య అని అంటూ ఉండగా లేదు నాకు వద్దు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కమలే నువ్వు నా చిట్టి తల్లివి కదా వినాలి అని చెప్పేసేసి ఇక తినిపిస్తూ ఉంటారు. కానీ ఎంతో యాక్టివ్గా ఎంతో హ్యాపీగా వచ్చిన ఆరాధ్య వాళ్ళ అమ్మ మీద బెంగ పెట్టుకుంటుంది. ఇక నైట్ అంతా కూడా ఒకరితే విపరీతమైన ఫీవర్ అయితే వచ్చేస్తుంది. ఆరాధ్య ఎక్కడా ఏం గేమ్స్ ఆడటం లేదని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరాధ్య గురించి వెతుకుతూ ఉండగా ఆరాధ్య బెడ్రూమ్లోనే పడుకొని ఉండటంతో అక్షయ్ వచ్చేసేసి, అమ్మా ఆరాధ్య ఫీవర్ వచ్చింది నీకు అని చెప్పేసి అందరూ కంగారు పడిపోతూ ఉండగా, నాన్న నాకు అమ్మ కావాలి నాన్న, నన్ను అమ్మ కావాలి, అమ్మని ఇక్కడికి తీసుకొని వస్తావా, నన్ను అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్తావా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళు ఎవరి మాట వినుకోకుండా అక్షయ్ అయితే ఆరాధ్యను తీసుకొని వితిన్ సెకండ్స్లో ఎత్తుకొని కారు ఎక్కించుకొని అర్ధరాత్రి టైంలో ఇంటికైతే తీసుకొని వెళ్తాడు కదా. ఇక వెంటనే అమ్మ ఆరాధ్య, నీ ఒళ్ళు కాలిపోతుంది, రా నీకు నేను సిరప్ వేస్తాను అని చెప్పేసేసి ఇక ఆరాధ్యకు సిరప్ వేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంట్రా అక్షయ్ ఇదంతా కూడా, ఈ ఇంట్లో ఉంటే నాన్న కావాలి, నాన్నను మిస్ అవుతున్నాను అని అంటుంది. ఇక ఆ ఇంట్లో ఉంటే అమ్మ కావాలి అని అనిందని నువ్వు ఇక్కడికి తీసుకొని వచ్చేసావు. ఆ పసికందు మొహం చూసైనా సరే భార్యాభర్తలు ఇప్పటికైనా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని కలిసిమెలిసి ఆ సంతోషం కోసమైనా ఉండండిరా అని అంటూ ఉండగా ఆరాధ్య అమ్మ కావాలి అనింది, తీసుకొని వచ్చేసాను అని అనగానే నాన్న నాకు నువ్వు కూడా కావాలి నాన్న అని అంటూ ఉండగా అమ్మ కావాలన్నావు కదమ్మా, అమ్మ చూసుకుంటుందిలే అని చెప్పేసేసి అక్షయ్ ఎంతో బాధపడుతూ ఆరాధ్యను అప్పచెప్పేసి తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక రాత్రంతా కూడా అవని సిరప్స్ అవి ఇవి వేస్తూ ఉంటుందా, కానీ ఆరాధ్యకు మాత్రం మార్నింగ్కి కూడా ఫీవర్ తగ్గపోవటంతో మావయ్య గారు ఫీవర్ తగ్గలేదు మావయ్య గారు, ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్లాల్సిందే, అమ్మ ఆరాధ్య, అమ్మ ఆరాధ్య లే అమ్మ హాస్పిటల్కి వెళ్దాం అని అనగానే ఆరాధ్య ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. ఒక్కసారిగా అవనికి మరింత టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఆరాధ్య కళ్ళు తెరవటం లేదు మావయ్య గారు, నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉండగా అమ్మా అవని ఏం భయపడద్దు, ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పేసేసి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరాధ్యను తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు కదా. ఇక ఆరాధ్య విపరీతమైన ఫీవర్తో బాధపడుతుంది, కళ్ళు కూడా తెరుచుకోదు. ఇక డాక్టర్స్ వచ్చేసేసి మొత్తానికి అయితే ఆరాధ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి కావాలని చెప్పేసేసి ఇక అక్షయ్ వినాలని ఎర్లీ మార్నింగ్ ఏంటి ఏంటి బావా నువ్వు అసలు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు బావా అని అనగానే ఏం చేయాలనుకున్నావు అని అనగానే మీ అన్నయ్యని మోసం చేయాలనుకున్నావు కదా, ఆరాధ్య స్కూల్ ఫంక్షన్లోకి ట్రైనింగ్ ఇచ్చింది నువ్వు అవని అక్కే కదా, ఇక్కడ ఆరాధ్యని తప్పిపోయి వెళ్ళిపోయినట్టుగా నటించమని, పారిపోయినట్టుగా నటించమని, బావగారు మనసు బాధపడేటట్టుగా మాట్లాడమని ఇవన్నీ నేర్పించింది నువ్వు, అలానే అక్షయ్ అవని అని నాకు తెలియదు అనుకుంటున్నావా అని అనగానే అవును నేను మా అన్నయ్యని మోసం చేశాను, ఆరాధ్య కోసం ఏదైనా చేస్తాను, ఇందులో మా వదిన పేరు ఎందుకు ఎత్తుతున్నావు, నువ్వు తెలుసుకున్న దానివి తెలుసుకున్నట్టుగా మాత్రమే ఉండు అని చెప్పేసేసి హలో హలో ఈ సిగ్నల్స్ ఒకటి అని చెప్పేసేసి ఇక మన కమలైతే బయటకు వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమ్మయ్య బావగారు వినేటట్టు బాగా మాట్లాడేశాను, పాపం పిచ్చోడు అక్కడ వాళ్ళ అన్నయ్య ఉన్నాడన్న విషయం తెలుసుకోకుండా నిజాలన్నీ కక్కేశాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఈ లోపల అక్షయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు కదా. ఇక ఇంట్లోకి ఫోన్ మాట్లాడుతూ వచ్చేసరికి ఒక్కసారిగా చంప పగలకొట్టి సోఫాలో ఇసిరేసేసి చేసుకొని తమ్ముడి మీద చేయి చేసుకోవటంతో కూడా పార్వతీ వాళ్ళు అందరూ షాక్ అయిపోతారు. ఏం చేస్తున్నావో నీకు కొంతైనా అర్థమవుతుందా? అవనితో చేతులు కలిపి నా కూతురు నా మీదే తిరగబడేటట్టు ఎప్పుడు అనరాని మాటలు అనేటట్టుగా మాట్లాడిస్తావా అని చెప్పేసేసి ఇక కొడుతూ ఉండటంతో ఏరా అక్షయ్, వాడు నీ తమ్ముడురా, వాడి మీద చేయి చేసుకుంటావేంటి, వాడు ఏం చేయాలనుకున్నాడు అని చెప్పేసేసి పార్వతి కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పాను కదా వాడు చిన్నపిల్లలకు ఎలాంటి మాటలు నేర్పించాడో అని చెప్పేసి అనగానే ఈ లోపల అక్షయ్కి ఫోన్ వస్తుంది. ఇక అక్షయ్ సీరియస్గా ఫోన్ లిఫ్ట్ చేయటంతో, ఏవండి మన ఆరాధ్య అండి విపరీతమైన జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకొని వచ్చానండి, నాన్న అని అమ్మ అని కలవరిస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు, అంతే తప్ప ఇప్పుడు ఆరాధ్య ఎలా ఉందన్నది కూడా అసలు డాక్టర్స్ ఏమీ మాట్లాడటం లేదండి అని అనగానే, శభాష్ ఇది ఇంకొక నాటకమా అని అనగానే, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అనగానే, నీ నాటకాల సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా? ఆరాధ్యను నీకు రాకుండా ఉండటం కోసమే కోర్టు మెట్లు ఎక్కాను. నీ దగ్గరికి వచ్చేసిన తర్వాత నీ ట్రైనింగ్లో ఎంత బాగా పెంచుతున్నావో నాకు బాగా అర్థమైంది అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ పక్కనున్న రాజేంద్ర ప్రసాద్ లాక్కొని, ఒరే ఈడియట్, నిజంగానే నువ్వు నా కడుపున ఎలా పుట్టావో నాకు ఇప్పుడు అనుమానంగా ఉందిరా. నీ కన్న కూతురు హాస్పిటల్లో ఉంది అంటే ఈ టైంలో కూడా అవని బాధను అర్థం చేసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడతావా అని చెప్పేసేసి, ఎక్స్క్యూజ్ మీ, ఆరాధ్య తరపున వాళ్ళు ఎవరు, అర్జెంటుగా వెళ్ళి ఇంజెక్షన్స్ తీసుకురండి అని చెప్పేసి నర్స్ చెప్పడంతో ఓకే డాక్టర్ అని చెప్పేసి భరత్ అయితే ఆ స్లిప్ తీసుకొని ఇంజెక్షన్స్ అవి తీసుకొని వస్తూ ఉంటాడు కదా. ఈ మాటలన్నీ విన్న తర్వాత అప్పుడు అర్థం చేసుకుంటాడు అక్షయ్ అయితే. ఇక వెంటనే నిజమా, నేను అబద్ధం అనుకున్నాను అని అనుకుంటూ ఇప్పుడే వస్తున్నాను డాడీ అని చెప్పేసేసి ఇక అక్షయ్ అయితే హాస్పిటల్కి వెళ్తాడు. అక్షయ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా. ఇక హాస్పిటల్కి వెళ్ళేసరికి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని అలా ఏడుస్తూ ఉండటంతో ఐసీయూలో ఉన్న ఆరాధ్యను అయితే చూస్తూ ఉంటారు. డాక్టర్ డాక్టర్ ఇప్పుడు నా కూతురికి ఎలా ఉంది అని అనగానే, హాస్పిటల్కి తీసుకొని వచ్చినప్పుడు ఒకసారి నాన్న అని ఒకసారి అమ్మ అని కలవరించింది. కానీ ఇప్పుడు కొంచెం కూడా చలనం అనేదే లేదు, ఫీవర్ ఎక్కువగా ఉంది. అంతేకాదు తను ఇప్పుడు కళ్ళు తెరిస్తే ఓకే, లేకపోతే తను కోమాలోకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి అని అనగానే, ప్లీజ్ డాక్టర్ అలా మాట్లాడొద్దు, నా కూతుర్ని మీరే ఏదో ఒకటి చేసి కాపాడండి, నా కూతురు కోసం నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పేసేసి అవని డాక్టర్స్ కాళ్ళ ఎల్లా పడుతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్స్ అంటూ ఉంటారు, ఇప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తే తప్ప, ఒక కొంచెం కోలుకుంటే తప్ప నెక్స్ట్ ఫర్దర్గా ఏం ట్రీట్మెంట్ చేయాలి అన్నది తెలుస్తుంది, కాబట్టి don't worry అని చెప్పేసేసి డాక్టర్స్ అయితే చెప్తుండటంతో వీళ్ళు బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ మొత్తం అయిన తర్వాత ఇక తను మరి కాసేపట్లో కళ్ళు తెరుస్తుంది అని డాక్టర్స్ చెప్పడంతో thank you thank you thank you so much doctor అని చెప్పేసి అనగానే, ఇంకొక విషయం చెప్తున్నాను, చిన్నపిల్లల దగ్గర ఎక్కువగా కోట్లాటలు గొడవలు గురించి మాట్లాడుకుంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఈ రకంగానే తయారవుతుంది. దయచేసి తను కళ్ళు తెరిచిన తర్వాత తన దగ్గర పోట్లాడుకోవటం కానీ, తను ఏదైనా కోరుకుంటే అది ఇవ్వకపోవటం కానీ అలా దయచేసి చెయ్యొద్దు. తల్లిదండ్రులుగా కుటుంబంలో సమస్యలు పిల్లలకు తెలియనివ్వకూడదు. తను ఏదో ఒక విషయం మీద చాలా స్ట్రెస్కి గురి అయింది. ఇక చిన్నపిల్లలకి అంత స్ట్రెస్ పనికిరాదు. అందుకోసమే విపరీతమైన జ్వరం వచ్చేసేసి తను ఈ రకంగా అలా అన్కండిషన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తుంది. అంతసేపు మీరు బయట వెయిట్ చేయండి. అంతేకాదు, పిల్లలకి తల్లిదండ్రులుగా ఇవ్వవలసింది ఒక మంచి ప్రేమ. తల్లిదండ్రులు పిల్లలకి టైంని ఎక్కువ స్పెండ్ చేయాలి. ఈ బిజీ షెడ్యూల్లో తల్లిదండ్రులు ఇలా చేయటం బట్టే పిల్లలకి ఈ పరిస్థితి వస్తుంది. నిన్న కూడా ఇలాంటి పరిస్థితుల్లో మా పరిస్థితి చేయి దాటిపోయింది. ఇక తల్లి తండ్రి వాళ్ళిద్దరి మధ్య మాటలు లేకపోవటంతో బిడ్డ పరిస్థితి అధోగతి అయిపోయింది. ఇలాంటి పరిస్థితులు మీలాంటి చదువుకున్న వాళ్ళకు మేమేమీ చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి ఇద్దరు కూడా మీ బిడ్డని జాగ్రత్తగా చూసుకోండి. తను కళ్ళు తెరవంగానే పిలుస్తాం, బయట వెయిట్ చేయండి అని చెప్పటంతో సరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక డాక్టర్స్ చెప్పిందంతా కూడా అవని రాజేంద్ర ప్రసాద్కి చెప్పటంతో అటు పక్క పార్వతి, పల్లవి వీళ్ళందరూ కూడా ఈ మాటలన్నీ కూడా వింటూ ఉంటారు కదా. ఇక అక్షయ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలా అని చెప్పేసేసి. మరోపక్క పల్లవి వచ్చేసేసి ఇప్పుడే వస్తాను అత్తయ్య అని చెప్పి బయటకైతే వెళ్తుంది. ఇక కొంచెం ముందుకు వెళ్ళి, డాడ్ ఏంటో డాడ్, ఈ ఆరాధ్య హాస్పిటల్ ఉండటంతో ఈ మొగుడు పెళ్ళాలు ఒకరిని ఒకరు తిట్టుకుంటూ విడాకుల దాకా వెళ్ళిపోతారేమో, నా కూతురికి జ్వరం నీ మూలానే వచ్చింది, హాస్పిటల్ పాలైంది అని ఒకరి గురించి ఒకరు తిట్టుకుంటారు, డైవర్స్ ఇచ్చేసుకుంటారు అని అనుకున్నాను. కానీ తీరా డాక్టర్ వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేయటంతో ఇక్కడ మనం ఎంతగానో కలిసి ప్లాన్ చేసినా విడగొట్టిన భార్యాభర్తలు అవని అక్క అక్షయ్ బావ గారు మళ్ళీ కలిసిపోయేటట్టు ఉన్నారు డాడ్. నాకు చాలా భయంగా ఉంది. అలా అయితే ఇప్పటిదాకా నేను చేసిన ప్రతి ప్లాను కూడా వేస్ట్ అయిపోయినట్టే. ఇంకా అవని అక్షయ్లకి విడాకులు ఇచ్చిన తర్వాత ఇక శ్రీయాని శ్రీకర్ని విడగొట్టడం ఒకటి మాత్రమే ఉందిలే అనుకున్నాను. ఇంకా అవని ఆ ఇంటికి వచ్చేస్తే ఈ శ్రీయాని కూడా ఇంతకాలం నా మాటలతోటి నా వైపుకు తిప్పుకున్నాను. ఇప్పుడు శ్రీయ కూడా నాకు విలువ ఏమీ ఇవ్వదు. అలా అనుకుంటే మనం ప్రతి ప్లాను ఇక మొత్తానికి పోతుంది. అంతేకాదు dad, the great business man Rajendra Prasad అని చెప్పుకునే మా మావయ్యకు ముందు బిజినెస్ మ్యాన్ కానీ the great అనేది కానీ ఏదీ లేకోకుండా కుటుంబాన్ని రోడ్డుకి ఈడుద్దాము అని అనుకొని ఆ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టాను. ఇప్పుడు అవేమీ నేను చేయలేను. అవని తన ప్రాణం పోయినా కూడా తన అత్తింటి కుటుంబానికి గౌరవం పరువు నిలబడాలని ప్రయత్నించే రకం. ఇప్పుడు కానీ బావగారు మనసు మార్చుకుంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు డాడ్ అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను చెప్పినట్టుగా చెయ్యి అని చెప్పేసి తన తండ్రి మాట్లాడుతూ ఉంటాడు. ఓకే డాడ్, అలాగే డాడ్ అని చెప్పేసి అనుకుంటూ ఉండగా పార్వతి పాపం పిచ్చోడు కమల్ వాళ్ళ అన్నయ్య కొట్టాడని మళ్ళీ హాస్పిటల్కి వస్తే ఆరాధ్యకు తన కారణం చేతే ఈ పరిస్థితి వచ్చిందని అంటాడని ఇక తను ఇక్కడికి రాలేదు. ఆరాధ్యకి ఏం పర్వాలేదు, డాక్టర్స్ కోలుకుంది అని చెప్తారని కమల్కి చెప్పమని పల్లవికి ఫోన్ చేసి పల్లవికి చెప్దామని చెప్పేసేసి పార్వతి అయితే పల్లవి దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి పల్లవి, ఇక వాళ్ళ నాన్నతో మాట్లాడిన ప్రతి మాటను కూడా వినేసేసి ఒక్కసారిగా షాక్కి అయితే గురి అయిపోతుంది. నేను నమ్ముతున్నది పల్లవి, అలాంటి పల్లవిని నాకు వెన్నుపోటు పొడుస్తుందా? మీ ఇంటి కుటుంబంని ఇంతలా రోడ్డుకి ఇచ్చడానికి కోడలుగా అడుగుపెట్టిందా అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్కి గురి అయిపోతుంది పార్వతి. ఇక ఈ విషయాలన్నీ కూడా కమల్కి చెప్తే తన చిన్న కొడుకు కాపురం కూలిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసేసి ఒక్కసారిగా లోపలికైతే వచ్చేస్తుంది. అమ్మా అని అంటూ ఉండగా అక్షయ్ నేను నీతో కొద్దిగా మాట్లాడాలిరా అని అనగానే, నేను కూడా నీతో మాట్లాడదాం అనుకుంటున్నానమ్మా అని అనగానే, అమ్మా అవనీని మళ్ళీ ఇంటికి తీసుకుని వద్దామనుకుంటున్నానమ్మా. ఆరాధ్య ప్రాణాల గురించైనా సరే డాక్టర్స్ చెప్పిన మాట విన్న తర్వాత నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది అని అనగానే, అవును నాన్న అక్షయ్, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావని ఇప్పటిదాకా భయపడ్డాను. పోనీలే, మంచి నిర్ణయమే తీసుకున్నావు. అమ్మయ్యా, అవని ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి సమస్యలన్నీ తగ్గిపోయినట్టే అని చెప్పేసేసి ఈ పల్లవి సంగతి మెల్లమెల్లగా నేను చూసుకుంటాను అని చెప్పేసి పార్వతి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య కళ్ళు తెరుచుకోవటంతో అక్షయ్ అవని ఇద్దరు కూడా వెళ్తారు కదా. అమ్మ ఆరాధ్య అని అనగానే, అమ్మ నాన్న అని అనగానే అక్షయ్ అంటూ ఉంటాడు, అమ్మ ఆరాధ్య, నువ్వు అమ్మ దగ్గర ఒకసారి నాన్న దగ్గర ఒకసారి ఉండక్కర్లేదమ్మా. నువ్వు అమ్మా నాన్న కలిసిమెలిసి ఉంటారు. ఇదివరకులాగా హ్యాపీగా అమ్మా నాన్నలతో పడుకొని తాతయ్యతో ఆడుకుంటూ బాబాయిలతో ఎంజాయ్ చేస్తూ ఎలా ఉండేదానివో సేమ్ ఇప్పుడు కూడా అలానే ఉంటావు, సరేనా అని అనగానే, అంటే ఏంటి డాడ్, అమ్మ నువ్వు నేను తాతయ్య బాబాయిలం అందరం కలిసి ఒకే ఇంట్లో ఉండబోతున్నామా అని అనగానే, అవును చిట్టి తల్లి అని చెప్పేసేసి చెప్పడంతో ఇక వీళ్ళు చాలా సంబరపడిపోతూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి చెప్పడంతో ఆరాధ్యను డిశ్చార్జ్ చేయటంతో ఇక వెంటనే, నాన్న ఆరాధ్య గురించైనా సరే అందరం ఇంటికే వెళ్ళాల్సింది, ప్రణతి నీకు కూడా స్పెషల్గా చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పటంతో సరే అయితే అని చెప్పేసేసి అందరూ తిన్నగా ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వెళ్తారు. ఇక ప్రణతి అయితే భరత్ తోటి, భరత్ జాగ్రత్త భరత్, అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటాను అని అనగానే, అలాగే ప్రణతి జాగ్రత్త అని చెప్పేసేసి వీళ్ళు కూడా ఒకరికొకరు బాయ్ చెప్పుకొని ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆరాధ్యకు జ్యూస్ ఇచ్చి పడుకోబెట్టిన తర్వాత ఏవండి అని అవని పిలవంగానే, చూడు నువ్వు ఇంతవరకులాగా ప్రేమతో నన్ను నీ వైపుకు తిప్పుకోవాలని చూసినా నిన్ను నమ్మే పరిస్థితిలో నేను లేను. నేను కేవలం ఆరాధ్య దగ్గర మాత్రమే మన ఇద్దరం మంచిగా ఉన్నట్టు నటిస్తున్నాను, అర్థమైందా? ఇక నువ్వు ఎప్పటికీ కూడా నా శత్రువే, నన్ను మోసం చేసిన దానివి అవుతావు తప్ప నిన్ను ఎప్పటికీ నేను క్షమించను అని చెప్పేసేసి అక్షయ్ అయితే అవనిని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత కూడా మనసుని గాయం చేస్తాడు. పార్వతి వీళ్ళ మాటల్ని కూడా వినేస్తుంది. అక్షయ్లో మార్పు వచ్చింది, అవనిని ఇంటికి తీసుకుని వచ్చాడు అనుకుంటే వీడేంటి అవని మీద ఇంత కోప్పడుతున్నాడు? లేదు, అక్షయ్కి మనసు మార్చాలి, అవని మీద ప్రేమ వచ్చేటట్టు చేయాలి, ఈ పల్లవికి బుద్ధి వచ్చేటట్టు కూడా చేయాలి. కానీ నేను ఇప్పుడు అవని మీద ప్రేమ చూపిస్తే ఈ పల్లవి ఇంకెన్ని కుట్రలు చేస్తుందో, ఇంకెన్ని మోసాలు చేస్తుందో. పల్లవి పక్కన మంచిగా మాట్లాడుతుంటూనే, పల్లవి దగ్గర అవనిని ఇబ్బంది పెట్టినట్టుగా చేస్తూనే, పల్లవి దగ్గర అవనిని ఇంటి నుంచి గెంటేస్తానని నమ్మిస్తూనే, అవని లాంటి కోడల్ని నిలబెట్టుకుంటూ పల్లవి లాంటి వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయాలి అని ఇక నుంచి పార్వతి ఇంట్లో ట్రయాంగిల్ గేమ్ అయితే ఆడబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో పార్వతి ఎటువంటి ప్లాన్లు వేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో ముగ్గురు తోటికోడళ్ళు ఒకే ఇంట్లో ఉండటంతో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.